సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలంలో వాడవాడల మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి పదిహేనవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మహానేతను ఉద్దేశించి మాట్లాడుతూ సంక్షేమ పథకాలు మరియు ఆరోగ్యశ్రీ నూట ఎనిమిది ద్వారా పేద ప్రజల అవసరాలను తీర్చే వ్యక్తిగా ప్రజా హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని వారు పేర్కొన్నారు. మాజీ ముఖ్యమంత్రి మాజీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తమ గ్రామానికి చేసిన అభివృద్ధి పనులు దృష్టిలో పెట్టుకుని వైకాపా పార్టీని తమ గ్రామంలో బలోపేతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షులు చెరుకూరు శ్రీనివాసులు నాయుడు, స్థానిక వైసీపీ నేతలు వేముల శ్రీనివాసులు, రంగినేని కిషోర్, రాజశేఖర్ రెడ్డి, వీరాభిమాని ఎండ్లూరు వెంకటకృష్ణయ్య, నిమ్మల శ్రీహరి తదితర వైసీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు సెప్టెంబరు రెండవ తారీఖు మన మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా మన ప్రీతమ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో సౌతాంలూరు గ్రామంలో మేమందరం వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలం అందరం కలిసి ఈరోజు ఇక్కడ వర్ధంతి సందర్భంగా నివాళులు జరుపుకుంటున్నాం. అదే కారణంగా గత ప్రభుత్వంలో బాగా పనులు చేసి బాగా చేసిన మన జగన్మోహన్ రెడ్డి ఆయన అంటే చాలా మాకు చాలా ఇష్టం. దాని తర్వాత మా కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా బాగా మాకు పనులు చేసి మా ఊరు బాగా డెవలప్ చేశాడు. ఆ కారణంగా ఈరోజు మా ఊర్లో ఎన్నడూ లేని విధంగా ఈరోజు బాగా అందరం కలిసి ఈరోజు ఈ నివాళులు జరుపుకుంటున్నాం. ఇక ముందు ముందు కూడా ప్రతి కార్యక్రమాన్ని మేము తప్పకుండా ఖచ్చితంగా ప్రతి దాన్ని చేస్తూ దీన్ని కొనసాగించుకుంటూ ముందుకు పోతూ ఉంటాం,
వైఎస్ఆర్సీపీ బలోపేతానికి కృషి చేస్తాం.
కృషి చేస్తాం.
టూ టూ థౌజండ్ నైన్లో జరిగిన ఈ హెలికాప్టర్ ప్రమాదంలో ముఖ్యమంత్రి వర్యులు, ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు చని చనిపోవడం చాలా దురదృష్టకరం. చాలా మంది పేదలకి ఆరోగ్యశ్రీ కావచ్చు, వన్ జీరో ఎయిట్ కావచ్చు, అన్ని రకాలుగా చేసిన వ్యక్తి ఈయన. ఈయన చనిపోవడం ఆంధ్ర రాష్ట్రానికే ఒక ముఖ్యమంత్రిని కోల్పోవడం చాలా బాధాకరం. ఈ సంవత్సరం పదిహేనవ సంవత్సరం సందర్భంగా ఆమలూరులో కాకాని గారి ఆదేశాల మేరకు ఇది ఘనంగా జరుపుకుంటున్నాం. ముందు ముందు కూడా వైఎస్ఆర్సీపీ బలోపేతానికి మా వంతు కృషి చేస్తామని కాకాని గారికి మాటిస్తున్నాం.